Hello friends, welcome back to our channel. ఈ రోజు మనం చూస్తున్న వీడియోలో రూపాయి నోటు గురించి, ఐదు రూపాయల ఐదు కాయిన్ గురించి, పాతకాలపు ఐదు రూపాయల నోటు గురించి తెలుసుకుందాం. మీరు ఇలాంటి కాయిన్స్ను సేల్ చేయాలి అనుకుంటే కనిపించే వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. కొన్ని నెంబర్స్ ఫ్రీగా ఉంటాయి. ఈ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే మీరు ఆ కాయిన్ను ఎక్కడ సేల్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియోలో రెండు నోట్ల గురించి మరి ఒక కాయిన్ గురించి మాట్లాడుకుందాం. ఒకవేళ మీ దగ్గర ఏదైనా ఒక్కటి లేకపోయినా ఈ వీడియోని ఇక్కడ చూడటం ఆపేయండి. ఇప్పుడు ఇంకా వీడియోలో ప్రతి ఒక్క దాని గురించి మాట్లాడుకుందాం. ముందుగా మనం ఐదు రూపాయల ట్రాక్టర్ నోటు గురించి మాట్లాడుకుందాం. మీకు పైన థంబ్నెయిల్ కూడా చూపిస్తున్నాం. దాని ద్వారా మీరు ఈ నోట్తో ఎంత సంపాదించుకోవాలో కూడా చెప్తాను. కొందరు ఈ నోట్ ద్వారా పద్దెనిమిది లక్షలు సంపాదించుకోవచ్చు అని మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని మీ మొబైల్ నెంబర్ను మరియు ఓటీపీని అడుగుతారు. కానీ అది అంతా ఫ్రాడ్ అని చెబుతారు. మీరు కేవలం అప్లికేషన్ అనే యాప్ని ఒకటి డౌన్లోడ్ చేసుకుంటే చాలు. దాని ద్వారా మీ నెంబర్ తీసుకొని మీరు ఏ నోట్నైతే ఇవ్వాలనుకుంటున్నారో దాని విలువను కనుక్కొని కనుక్కుంటారు. ఇక మీ ఆధార్ ఓటీపీ, బ్యాంక్ ఓటీపీ కూడా మీరు ఇవ్వకూడదు. ట్రాక్టర్ ఐదు రూపాయల నోట్ ఇప్పుడున్న డిమాండ్ నలభై ఐదు వేలు. ఇంట్లో కూర్చొని ఆ డబ్బులు సంపాదించుకోవచ్చు. మీరు ఎక్కడికి వెళ్ళి కూడా డబ్బులు తీసుకొని అవసరం కూడా ఉండదు. ఈ నోట్ పైన ఎన్ని రిపీట్ ఈ నోట్ పైన ఎన్నో భాషల్లో రాసి ఎన్నో భాషలు రాసి ఉంటాయి. ఈ నోట్ పైన ఎన్నో భాషలు రాసుంటాయి. మరి ఒక వ్యక్తి ట్రాక్టర్ ఇస్తూ ఉంటాడు, సూర్యుడు కనిపిస్తాడు, ఇది గాంధీజీ కూడా కనిపిస్తాడు. ఇలాంటిదే మరో నోట్ కూడా ఉంటుంది. దానికి ఇంకా చాలా డిమాండ్ ఉంటుంది. ఈ నోట్ పైన గాంధీజీ కూడా కనిపించాడు. ఇది చాలా పాతకాలమైన నోటు. సేమ్ అచ్చం ముందు నోట్ లాగానే ఉంటుంది, కానీ కొంచెం డిజైన్ మాత్రం మారుతుంది. యాభై వేల నుంచి డెబ్బై వేల వరకు ఉంటుంది. మరో నోట్ కూడా ఉంది, అది ఇరవై ఐదు వేల సేల్ చేసుకోవచ్చు. రెండు లక్షల యాభై వేల రూపాయల వరకు సేల్ చేసుకోవచ్చు. సీరియల్ నెంబర్ ద్వారా అంత డిమాండ్కు సేల్ చేయబడింది. Serial number one double zero triple zero ఉండటంతో ఆ నోట్కి అంత డిమాండ్ ఉంది. ఆ నోట్ కోసమే ఎంతోమంది కలెక్టర్లు కావాలనుకున్నారు. ఎన్నో కోట్లు సేల్ చేయబడింది. ఆ నోటు మీ దగ్గర ఉంటే మీరు కూడా ఎన్నో డబ్బులు సంపాదించుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా శ్రీ మాతాదేవి కాయిన్ గురించి మాట్లాడుకుందాం. ఈ కాయిన్ డిమాండ్ మార్కెట్లో చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ముందు మాతాదేవి పూజ వస్తుంది కాబట్టి దీని డిమాండ్ చాలా ఎక్కువగా ఉంది. చాలా మంది కాలనీ కలర్ చేయాలనుకుంటున్నారు. తో కాయిన్ ట్రేడింగ్ చేసే కంపెనీలో ఈ కాయిన్లను దీపావళి, దసరా ముందు చాలా డిమాండ్గా అమ్ముతారు. మంచి లాభాలు పొందుతారు. మాతా వైష్ణవిదేవి ఐదు రూపాయల కాయిన్ పై, పది రూపాయల కాయిన్ పైన, ఇంకా యాభై రూపాయల కాయిన్ పైన కూడా ఉంటుంది. ఐదు రూపాయల కాయిన్కి ఎందుకు ఇంత డిమాండ్ ఉంది అంటే ఇది రెండు వేల పదకొండవ సంవత్సరంలో గవర్నమెంట్ లాంచ్ చేసింది. కానీ ఆ సంవత్సరంలోనే ఆ కాలనీ ఆపేసి గవర్నమెంట్ పై కేసు వేశారు. ఆ కాయిన్ను మేము పాకెట్లో మరియు వాలెట్లో పెట్టుకుంటామని చెప్పారు. అందుకే ఆ కాయిన్ గవర్నమెంట్ ఆపేసింది. నలభై ఐదు వేల నుంచి యాభై వేల వరకు సేల్ దగ్గర కూడా ఇలాంటి కాయిన్స్ ఉంటే డిమాండ్ చేసి సేల్ చేసుకోండి. కనిపించే నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి, అతను మీకు డీటెయిల్స్ ఇస్తారు.
లాస్ట్ ఒక రూపాయి నోటు గురించి మాట్లాడుకుందాం. ఈ నోట్ కూడా మీరు సేల్ చేసుకోవచ్చు. ఈ నోట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు తయారు చేశారు. వేరే నోట్లు మాత్రం నిజాం బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు తయారు చేశారు. ఈ నోట్ ఫ్రంట్లో ఒక కాయిన్ కనిపిస్తుంది. నోట్ లెఫ్ట్ సైడ్లో దాని వెనక భాగం కనిపిస్తుంది. కింద ఆ నోట్ సీరియల్ నెంబర్ మరియు ప్రెసిడెంట్ గారి సంతకం కనిపిస్తుంది. నోట్ పైన ప్రతాప్ సింగ్ గారి సంతకం కనిపిస్తుంది. కానీ కొన్ని నోట్ల పైన మన్మోహన్ సింగ్ మరి ఎంతో మంది గవర్నర్ల సిగ్నేచర్ ఉంటాయి. నీ దగ్గర ఒక్క రూపాయి నోటు ఉంటే మీకు రెండు లక్షల వరకు సంపాదించుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకెందుకు లేటు, వెంటనే ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వివరాలు తెలుసుకుని మీ దగ్గరున్న కాయిన్స్ వాళ్ళకి సేల్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.